హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ, చాలా రోజుల తర్వాత Laxmi naresh vlogsలో వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. మీరు తమ్ముని ఫోటో చూసి అనుకున్న అనుకున్న విషయం అయితే కరెక్టే. ఏంటి అంటే ఆ, ఇప్పటికీ టూ మంత్స్ అయితే దాటిపోతుంది. నేను వీడియో తీద్దాం అనుకున్నా, కానీ ఈ వీడియోలు చెప్పాలంటే నాకు అంత అంటే అంత ధైర్యమే సరిపోతలేదు అనమాట. అంటే అంత పెద్ద ఇన్సిడెంట్ అది మా లైఫ్లో, మా మా ఫ్యామిలీలో మొత్తం కూడా బిగ్గెస్ట్ ఇన్సిడెంట్స్ అంటే అదొకటే ఉన్నది. అంతకు మించి మాకైతే అటువంటి బాధ అయితే ఏ రోజు కూడా రాలేదు. ఏంటి అంటే మా పెద్దక్క పెద్ద బాబు అయితే ఉన్నారు కదా, అంటే ఇక్కడనే ఉంటారు. మేము చాలా వీడియోలో మా పెద్దక్కని మా పెద్ద బాబాని చూసుంటారు. ఇక్కడ ఫొటోస్ వేస్తా, చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది వాళ్ళే అని. ఆ, వాళ్ళైతే చనిపోవడం జరిగింది. మా పెద్ద బాబాను మా పెద్దక్క చనిపోవడం జరిగింది. మరి ఎట్లా, ఎందుకు చనిపోయారు, ఎప్పుడు చనిపోయారు, చనిపోవడానికి రీజన్స్ ఏంటి అనేది మీకు ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటా. ఆ, ఎవరు కూడా తప్పుగా అనుకోకండి, చాలా రోజుల తర్వాత చెప్తున్నాం ఏందని. ఫస్ట్ చెప్దాం అనుకున్నా, కానీ నాకు అంత చే-, చే-, చెప్-, మీకు చెప్పే అంత ఓపిక అయితే లేదన్నమాట. అందుకే ఇప్పుడు కొంచెం ఈ- ఈ మధ్యనే కొంచెం ఆ, ఆ ఇన్సిడెంట్స్ అనేది మర్చిపోయి కొంచెం నార్మల్గా అయితే జీవిస్తున్నాం అనమాట. అయితే ఏం జరిగిందంటే మా పెద్ద బావ అయితే, మా పెద్ద బావ పేరు గురుస్వామి, మా పెద్దక్క పేరు ఆ, వెంకటమ్మ అని ఉంటుందన్నమాట పేరు. ఆ, పేపర్ కూడా వచ్చింది న్యూసు. అసలు ఏం జరిగిందంటే ఆ, మా పెద్ద బావ అయితే ఫస్ట్ అయితే ఇట్లా పురుగుల మందు తా- తాగి చనిపోవడం జరిగింది. ఆ, ఎందుకు చనిపోయిందంటే పిల్లగాళ్ళు లేరు అని. మా ఇప్పుడు మా బావ పెళ్ళై మినిమం ఒక ట్వంటీ ఇయర్స్ అయితే అవుతుంది, ఒక ఇరవై సంవత్సరాల దాకా అవుతుంది. ఇప్పటికి కూడా పిల్లలు కాలేదని ఆ ఒక ఉద్దేశంతో చనిపోవడం జరిగింది. ఆ, నేను అది డీప్గా చెప్పలేను, చనిపోయిన విషయం అయితే చెప్పగలుగుతా. అదొక విషయం అయితే ఆ, వాళ్ళకున్న బాధ కూడా అదొకటే. వాళ్ళకి ఎటువంటి బాధలు అప్పుల గురించి కానీ, బాకీ గురించి కానీ, పైసల గురించి కానీ ఎటువంటి బాధలు అయితే లేవు. వాళ్ళ మందం వాళ్ళకు కూడా కొంచెం ఆస్తి అయితే ఉన్నది. ఫస్ట్ అయితే మా బావ చనిపోవడం జరిగింది. మా బావ చనిపోయిన తర్వాత టూ డేస్కి అయితే ఇక మా బావ లేని బతుకు మా అక్క ఉండలేక మా పెద్దక్క కూడా చని చనిపోవడం జరిగింది. అంటే మా బావ చనిపోయిన తర్వాత ఉండి ఏం చేయాలని అట్లా ఏడ్చి చేసి ఇట్లా చనిపోయింది. పెద్ద చరిత్ర జరిగింది మా వాడలో. అదొక పెద్ద మా మా వాడలోనే, మా వాడలో కాదు, మా ఊరిలోనే అదో అంతకు మించి అటువంటి ఇన్సిడెంట్స్ ఎప్పుడు కూడా జరగలేదు. ఆ, అటువంటిది మొన్న జరిగింది. చెప్దాం అనుకున్నా వేరే ఇప్పుడు ఫుడ్ అండ్ విలేజ్లో కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా, కానీ ఈ వీ- దీంట్లో అప్లోడ్ చేయలేకపోయినా. అంతే మీరు అడుగుతారు, ఆ, ఏం జరిగింది ఏం కథ అని అడుగుతారు కాబట్టి నేనైతే మీకు చెప్పలేకపోయినా. అందరికీ మళ్ళీ ఒకసారి సారీ.
ఇప్పుడు ముగ్గురు అక్కలు నాకు, ముగ్గురు అక్కల నుంచి పెద్ద అక్క చనిపోయింది. ఇప్పుడు ఇద్దరు అక్కలు అన్నమాట. ఇప్పుడు మేము చాలా అంటే చాలా ఇక్కడనే ఉండేవాళ్ళం. ఇదే అంటే ఇక్కడ ఇటు సైడ్ మా ఇల్లు ఉంటే అవతల సైడ్ మా పెద్దక్క వాళ్ళ ఇల్లు ఉండేది. మీరు పాత వీడియోలు చూస్తూ ఉంటే మీకు అర్థమైపోతుంది. అందులో ప్రతి వీడియోలో కూడా మా చిన్నక్క మా పెద్దక్క కనిపించేది. మా నడిపక్క శ్రీరాంపూర్లో అయితే ఉంటుంది, ఈ నుంచి థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఎక్కువ వీడియోలో మా నడిపక్క కనిపించేది, ఎందుకంటే దూరం ఉంది కాబట్టి మేము ఎక్కువ కనిపించలేదు. కానీ చాలా వీడియోలో మా పెద్దక్క మా చిన్నక్క ఈ వీడియోలలో కనిపించేది. కాకపోతే ఇప్పుడు పెద్దక్క లేదు, చనిపోవడం జరిగింది. మా బావ చనిపోయిన రెండో రోజులకు మా అక్క కూడా అదే ఏడ్చుకుంటూ వెళ్ళి చెట్టుకి ఇట్లా చెట్టుకు ఊరేసుకొని చనిపోవడం జరిగింది. అది పేపర్ కూడా న్యూస్ వచ్చింది, టీవీలో కూడా వచ్చింది. అట్లా జరిగిందన్నమాట ఇన్సిడెంట్స్ అయితే. మా చిన్నక్క అంటే ఇప్పుడు మా మా పెద్ద బావను మా చిన్న బావ ఇద్దరు సొంత అన్నదమ్ములు. పెద్ద బావకేమో పెద్ద అక్కని ఇచ్చినాం, చిన్న ఆయన తమ్మునికే చిన్న బావ మా మా చిన్న బావ ఆయనకు మా అక్కని చిన్న అక్కని ఇచ్చినాం అన్నమాట. ఇప్పుడు పెద్ద అక్క పెద్ద బావ చనిపోయారు. ఇప్పుడు వాళ్ళ అంటే ఆ పర్సనల్ విషయం పక్కకు పెడదాం. ఇదైతే జరిగింది ఫ్రెండ్స్ స్టోరీ అయితే. నాకు చెప్పుదామంటే ఎన్ని రోజులు చెప్పుదామంటే ఎట్లా ఎమోషనల్ ఎట్లా మళ్ళీ ఎమోషనల్ కనెక్ట్ అయిపోయి మళ్ళీ మిమ్మల్ని బాధ పెడతానేమో అని చెప్పలేదు. మరి లక్ష్మి గురించి కూడా కొంతమంది వీడియో కామెంట్ చేయవచ్చు. లక్ష్మికి అయితే ఇంకొక ఫైవ్ డేస్ ఇంకొక ఇంకొక టెన్ డేస్ అయితే సెవెన్ మంత్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు సిక్స్ మంత్ నడుస్తుంది లక్ష్మికి. సెవెన్ మంత్ స్టార్ట్ అయిన తర్వాత లేకపోతే ఈ మధ్యలో కూడా ఒకవేళ వీలుంటే లక్ష్మిని అయితే వీడియోలో కనిపి వీడియోలో చూపిస్తా. ఎందుకంటే పోయినసారి సిక్స్ మంత్స్లోనే అబార్షన్ అయింది కదా, అందుకని నేను ఈ సిక్స్ మంత్ సిక్స్ మంత్కి బాగా అంటే జాగ్రత్త పడుతున్నా. మీరు ఎవరు ఏమనుకుంటారో ఏమో తెలియదు, వీడియోలో కనిపిస్తే ఏమున్నదని అనిపించవచ్చు. కాకపోతే నా బాధ కూడా అర్థం చేసుకోండి. నేను నా ఆలోచన కూడా మీరు కొంచెం అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. ఈ మధ్యలో ఎక్కువ ఫుడ్ అండ్ విలేజ్లో ఫుడ్ అండ్ విలేజ్ ఛానల్ మన ఇంకోటి ఉంది కదా, ఆ ఛానల్లో కుకింగ్ వీడియోస్ అది అప్లోడ్ చేస్తున్నా. ఆ లక్ష్మిని అయితే ఎటువంటి పని కూడా చేపిస్తలేను, ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటుంది లక్ష్మి అయితే. ఈ వీడియోకి అయితే రావలేకపోతుంది, ఎందుకంటే ఎవరు ఎటువంటి వాళ్ళు ఉంటారో తెలియదు కదా. అందుకని నేను మా అమ్మ నాన్న కూడా వాళ్ళే కూడా అదే మాట చెప్పారు, అటువంటి వీడియోల అసలు డెలివరీ అయ్యే తర్వాత డెలివరీ అయ్యేదాకా నువ్వు వీడియోస్ ఆపేయని చెప్పారు. కానీ కాకపోతే ఏంటంటే నేను మొన్నటిదాకా వీడియో తీసిన, గర్భసంచి కుట్టుకు సంబంధించి అంటే ఇట్లా స్టిచ్ చేసుకోవచ్చు అని చెప్పిన కదా, ఆ రోజు కాడ నుంచి ఇక మా వాళ్ళు కొంచెం గట్టిగా వార్నింగ్ ఇచ్చిన అన్నమాట. నీకు వచ్చే డబ్బులకు నువ్వు వీడియోస్ ఎందుకు తీస్తానో, ఎందుకు అట్లా ఆమెను ఇబ్బంది పెడతాను అని అనకొచ్చిరనమాట. అందువల్ల నేను తీస్తలేను. ఇంట్లో పని కూడా మా మా మరదలు వచ్చి ఇంట్లో పని కూడా అంటే మా లక్ష్మీ వాళ్ళ చెల్లెలు ఉన్నారు కదా, వాళ్ళే వచ్చి ఇంట్లో పని మొత్తం చూసుకుంటారు. ఇక నేను దందకు వెళ్ళి వచ్చి ఇంట్లో ఇప్పుడు ఎప్పుడన్నా వీలుంటే ఇప్పుడు మా తమ్ముడు సామేల్ అనే పిల్లగాడు ఉన్నాడు కదా, వాడిని తీసుకొచ్చుకొని ఫుడ్ అండ్ విలేజ్లో ఇట్లా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా.
ఎందుకు అప్లోడ్ చేస్తున్నా అంటే ఇప్పుడు ఆ దంద పోయి వచ్చిన తర్వాత ఖాళీగా ఉండి ఏం చేయాలి అనే ఉద్దేశంతో ఇట్లా వీడియోస్ అంతా అప్లోడ్ చేస్తున్నా. దేవుని దయ వల్ల ఇప్పుడు ఈ ఛానల్ అంటే ఎట్లా సక్సెస్ కాలేదు నా ఉద్దేశంలో. ఇప్పుడు ఇంత సెవెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా ఈ ఛానల్ అయితే సక్సెస్ కాని కిందకి వస్తుంది నాకైతే. ఎందుకంటే చాలా ఇప్పుడు మనకు పేమెంట్ వచ్చి వన్ ఇయర్ దగ్గరికి వస్తుంది, ఇంకా కూడా పేమెంట్ రాలేదు. అదే ఫుడ్ అండ్ విలేజ్లో అయితే కొంచెం రీచ్ ఉంటుంది కావచ్చు అనే ఆశతోటి దాంట్లో అప్లోడ్ చేస్తున్న వీడియోస్ అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, ఏమైనా కుకింగ్కి సంబంధించి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా food and village channel link డిస్క్రిప్షన్లో ఇస్తా. మన ఛానల్ కూడా కమ్యూనిటీ పోస్ట్ రెండు మూడు సార్లు పెట్టినా, లేకపోతే ఫుడ్ అండ్ విలేజ్ అని టైప్ చేసినా కూడా యూట్యూబ్లో వచ్చేస్తుంది. అది కొంచెం గ్రోత్ అయితే కనిపిస్తుంది నాకు. దాంట్లో కొంచెం డిఫరెంట్ కర్రీస్ అయితే అప్లోడ్ చేస్తున్నా. మీరు మీకు తెలుసు కదా, ఈ మన ఛానల్ కూడా కొంచెం మూడు కర్రీస్ అయితే అటువంటి అప్లోడ్ చేసిన. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, కుకింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఫుడ్ అండ్ విలేజ్ ఛానల్కి అయితే షిఫ్ట్ షిఫ్ట్ అయితే కండి. దీంట్లో కొంచెం మొన్న ఆ రివ్యూకి సంబంధించి రెండు మూడు వీడియోస్ అప్లోడ్ చేసిన, చాలామంది చాలా రకాలుగా ఫీల్ అయిపోయారు మన సబ్స్క్రైబర్లు అయితే. ఎందుకు భయ అనుకుంటే నాకేంది అంటే యూట్యూబ్ అనే పిచ్చి, అలా వచ్చే డబ్బుల గురించి అని కాదు, చేయాలి ఏదో ఒక వీడియోలో చేస్తూ మీకు కనిపించాలి ఖచ్చితంగా. మీతోటి ప్రతి వీడియో కూడా షేర్ చేసుకోవాలి, ప్రతి వీడియోతో కూడా మీతో మాట్లాడాలి, మీతోటి కలిసిమెలిసి ఎప్పటికి ఉండాలి అన్నట్టుగా నాకు ఒక పిచ్చి. ఆ పిచ్చితోటే నేను రివ్యూకి సంబంధించి రెండు మూడు వీడియోస్ అప్లోడ్ చేసిన, మీరు అది అర్థం చెప్పారు. సరే ఫ్రెండ్స్, ఖచ్చితంగా నేను ఆ రివ్యూకి సంబంధించి ఇందులో అయితే అప్లోడ్ చేయను, కానీ ఖచ్చితంగా ఇంకొక వారం తర్వాత వారం తర్వాత లేకపోతే ఈ మధ్యలో నా నా ఆలోచన ఏంటంటే సెవెన్ మంత్ స్టార్ట్ అయిన తర్వాత లక్ష్మిని కొంచెం యూట్యూబ్లో కనిపించేలా చేస్తా అని అనుకుంటున్నా. అంటే కనిపించేలా చేస్తా కానీ ఎక్కువ లక్ష్మితో ఏ పని కూడా చేయించను. ఇలాగే డైలీగా నా నేను నాకు దోచిన రివ్యూ అంటే ఇట్లా రివ్యూ అన్నా సారీ వ్లాగ్స్ చేస్తా. ఇంట్లో చిన్న చిన్న పనులు నేను చేస్తూ ఉంటా కదా, కర్రీస్ కానీ ఏం కానీ అటువంటి వీడియోస్ నేనైతే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. లక్ష్మి అయితే ఎక్కువ అంటే ఈ వీడియోలలో కొంచెం డిస్టర్బెన్స్ చేయను. లక్ష్మి నార్మల్గా మీ దయ వల్ల, దేవుని దయ వల్ల నార్మల్ డెలివరీ అయిన తర్వాతనే అప్పుడు మళ్ళీ లక్ష్మి ఇలా రెగ్యులర్గా ఈ ఛానల్ అయితే కనిపిస్తుంది. అందరూ క్షమించండి ప్లీజ్, అందరికీ సారీ. ఏంటంటే ఫస్ట్ నుంచి లక్ష్మి కనిపించి ఇప్పుడు కనిపించకపోయేసరికి మీకు కూడా కొంచెం మంచిగా అనిపించదు, చూడడానికి కూడా మంచిగా అనిపించదు. కానీ అందరు కూడా సారీ. జర్నీ స్టోరీ అయితే ఇది, ఇన్సిడెంట్ గురించి చెప్పిన కదా, మా అక్క బావ గురించి చెప్పిన కదా, తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. చెప్పాలనుకున్నా అసలు దీని గురించి చెప్పొద్దనుకున్నా, కానీ కాకపోతే ఏంటంటే మినిమం నేను వ్లాగ్స్ అప్లోడ్ చేసి కంటిన్యూ చేస్తే ఒక నాలుగైదు వీడియోల తర్వాత ఒక వీడియోలో ఖచ్చితంగా మా అక్కలు అయితే కనిపిస్తారు. అట్లా ఉంటుంది అన్నమాట మా ఒక రిలేషన్షిప్. దగ్గర ఇల్లు కదా, ఈ నుంచి కొంచెం దూరం పోతేనే ఒక అవతల లైన్లోనే, అంటే ఇది దగ్గరనే మాకు అవతల లైన్లో మా అక్కలు ఉంటారు, ఇవతల లైన్లో మేము, నేను మా తమ్ముడు ఒక దగ్గర ఉంటాం, మా అక్కను మా పెద్ద అక్క వాళ్ళు కూడా ఒక దగ్గర ఉంటారు.
ఎప్పుడైనా టైంపాస్, ఈ టైం ఏంటంటే టైం పాస్, మా ఇంటికి వచ్చి టైంపాస్, తమ్ముడు ఏమైందిరా, ఏం చేస్తుర్రా, బేరన వేలా లేదని ఇట్లా టైంపాస్ మాట్లాడుకునేది. ఎప్పుడైనా థమ్స్అప్ ఇట్లా తాగేది, ఏమైనా స్పెషల్గా చేసుకొని తినేది. అట్లా జరిగిన వీడియోలో నేను వీడియోస్ కొన్ని అప్లోడ్ చేసిన కదా. ఇప్పుడు అప్లోడ్ అయిపోయేసరికి ఎప్పుడైనా వీడియోలలో మా అక్క ఒక చిన్న అక్క ఒకటే కనిపిస్తే మీరు పెద్ద అక్క ఏదైనా అడగచ్చు, చాలామందికి తెలుసు ఎందుకు ఏది ఎటు ఎటు పోయిందని అడగచ్చు. అడిగిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది అంటే మళ్ళీ నేను చెప్పలేకపోతా. అందుకని నేను ఇప్పుడే చెప్తే మీకు కూడా ఆ డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోకండి, ఎవరు కూడా అపార్థం చేసుకోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే నేను వీడియోతో వస్తా. ఎవరికైనా కుకింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే అందులో కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టి ఆ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా. డైలీ వ్లాగ్స్ అండ్ రొటీన్గా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేద్దామనే ఉద్దేశంతో ఫుడ్ ఆన్ విలేజ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన. అందులో త్రీ థౌజండ్ అది కూడా మానిటేషన్ అయితే అయిపోయింది. కానీ ఇంకా ఫస్ట్ పేమెంట్ అయితే రాలేదు. మానిటేషన్ అయితే అయిపోయింది. ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత పేమెంట్ నేను చేస్తా ఏం కథ అనేది మీకు చెప్తా, మీతో పాటు షేర్ చేసుకుంటా. ఎవరన్నా ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరన్నా కుకింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే కొంచెం ఉపయోగపడుతుందని అనుకుంటున్నా.